టిఆర్ఎస్ నాయకులకు అధికారం పోయినప్పటికీ ఇంకా వాళ్ళకు అహంకారం దిగలేదు. చింత తెచ్చినా పులుపు తావలేదు అన్నట్టుగా వాళ్ళ వ్యవహారం ఉంది ఈరోజు. మొన్న ఎమ్మెల్యే గారు గల్ఫ్ బాధితులను ఆదుకోలేదు, ప్రభుత్వం గల్ఫోలని మోసం చేస్తున్నదంటే మా డీసీసీ నాయకులు గారు మేమేం మోసం చేయడం లేదు, మేము మేము వచ్చిన తర్వాత కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో గల్ఫ్ కార్మికులకు అన్యాయం జరిగింది. కానీ మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు నాయకత్వాన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గల్ఫ్ కార్మికులు ఎవ్వరు చనిపోయినా ఐదు లక్షలు ఎక్స్ప్రెస్ ఇస్తామని చెప్పి మరి వాళ్ళందరూ కూడా అందరూ రాష్ట్ర వ్యాప్తంగా అందరు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. మరి బాల్కొండ నియోజకవర్గంలోని అనేక మందికి గ్రామ గ్రామాన ఎక్కడ గల్ఫ్ కార్మికులు ఇంట్లో ఇబ్బంది జరిగినా ఎవరైనా చనిపోయినా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఐదైదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లకు నేరుగా ఏదో చెక్కులు మాకిచ్చి ఆ చెక్కుల్ని తీసుకెళ్లి ఓ చెక్ ఇచ్చినామని చూపెట్టుకొని పెద్దరికం చేసుకోకుండా ప్రభుత్వము ప్రభుత్వము మానవత్వంతోని ఒక పెద్ద మనసుతోని వాళ్ళ పరువు తీయద్దు, వాళ్ళని కాపాడుకోవాలని నేరుగా బ్యాంక్ అకౌంట్లకు బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు పంపించినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇన్ని జరుగుతున్నప్పటికీ ప్రశాంత్ రెడ్డి గారికి కనిపిస్తలేవు, ఆయనకి ఇంకా అహంకారం తగ్గలేదు. దాన్ని ఆయన మీదికి జరుపుకొని ఆయన మీదికి మలుపుకొని నా ఇంటి మీదకి నా ఇంటి మీదకి దాడి వస్తుందని చెప్పి ఆయన దాన్ని ఆ విధంగా తయారు చేసుకున్న ప్రోగ్రామ్ని మరి ఏనాడైతే ఈ పదిహేడు నాడు లబ్ధిదారులను వే వేల్పూర్ మండల కేంద్రంలోని గాంధీ విగ్రహం దగ్గరికి మా డీసీసీ గారు ఈ లబ్ధిదారులను తీసుకొస్తామని చెప్పారు. మరి వారేం చేసిర్రు, నా ఇంటి మీదకి తెస్తున్నారని చెప్పి ఒక ఆపోజిట్ గా ఇంకొక నిరసన కార్యక్రమాన్ని పిలిపించారు. ప్రజాస్వామ్యంలో మీరు ఈ ప్రజాపాలన, ముఖ్యంగా నియంతృత్వ పాలన కాదు, ఈ ప్రజాపాలనలో మీకు నిరసన జరిపే పూర్తి స్వేచ్ఛ ఉంది. కానీ ఈ విధంగా లా అండ్ ఆర్డర్ దెబ్బతీసేటువంటి పనులు చేయకూడదని నేను బాల్కొండ ప్రజల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు నిరసన కార్యక్రమాలు చెప్పండి, మేము పదిహేడు నాడు పెట్టుకున్నాం, మీరు పద్దెనిమిది నాడు పెట్టుకోండి. కానీ పదిహేడు నాడు మేము ఎక్కడ పెట్టుకున్నామో మీరు అక్కడనే పెట్టుకొని ఛాలెంజ్ విసిరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ మంచి హార్మోనీని ఇక్కడ ప్రజల ఐక్యమత్యంగా పార్టీలకు అతీతంగా ఎలక్షన్లను అయిపోయినాయి, కలిసిమెలిసి మెలుగుతున్నారు. ఈ వాతావరణాన్ని ఖరాబ్ చేయొద్దని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి మరి మీ గుండాలందరికీ కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇవాళ అధికారం ఉంది కాంగ్రెస్ పార్టీ, కానీ మీకు మీ ఇంట్లో వందల మంది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నప్పటికీ కూడా పోలీసులు అక్కడ ఎందుకు వందల మందిని గుమ్మిగూడి ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చారో ఇప్పటికి కూడా అర్థం కావడం లేదు. మీరు అక్కడ ఉండరని మేము ఇక్కడికి వెళ్ళి వందలాది మందికి వెళ్ళి మీ ఇంటి మీద దాడి కోట్లు వస్తే ఇక్కడ సామరస్యం దెబ్బతింటుంది, ప్రజల మధ్యలో లా అండ్ ఆర్డర్ దెబ్బతిని అనవసరంగా గడబడ్లు కావాలని ఉద్దేశం ఓపికతోని మేము ఈ రోజు మోర్తాడ్ వేల్పూర్లో కాదు మోర్తా మోర్తాడ్ మండల కేంద్రంలో ఈ లబ్ధిదారులందరినీ ప్రెస్ ముందట వీళ్ళందరినీ కూడా పెడుతున్నాం. ప్రశాంత్ రెడ్డి నీ కళ్ళుంటే చూసుకో, వీళ్ళందరినీ చూసుకో. ఇంకా నువ్వు అక్కడక్కడ రాలేని వాళ్ళని మా నిరసన కార్యక్రమం రమ్మని ఊర్లలో నింపుతున్నావట ఈ బ్రోకర్ గాని, నువ్వేం అవసరం లేదు. ఎవరెవరికి రాలేవో నీ పేరు నీ లిస్టు నాకు పంపించు, నాకు ఫోన్ చేసి నాకు లిస్ట్ ఇవ్వు, లేదా నేను నీ ఇంటికి రమ్మంటే నేనే వచ్చి ఆ లిస్టు తీసుకొని ప్రతి ఒక్కరికి ఐదు లక్షలు ఇప్పించే బాధ్యత నాదని కూడా చెప్తున్నా. ఇక ఇది ఈ విధంగా ఉంటే లా అండ్ ఆర్డర్ దెబ్బతీసేటువంటి మీరు ఎంత రెచ్చగొట్టినా సర్కార్ మాది, బాధ్యత మాది, బాధ్యతల వ్యక్తులము. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా లా అండ్ ఆర్డరు విఘాతం కల్పించే అవకాశం ఇవ్వం. మరీ ముఖ్యంగా నీకు చెప్తున్నా తెలుసుకో, ఐదేళ్ళు నీ ఇంటి ముట్టడికి ఇవ్వాలి ఇవ్వలేదు, ఏ రోజు కూడా నీ ఇంటి ముట్టడికి పిలుపునివ్వము, పిలుపునిచ్చే ప్రసక్తే లేదు. మా చేతిలో అధికారం ఉన్నదని చెప్పి నీ ఇంటి మీద దాడి చేసే అవకాశం ఇవ్వము. నీ ఇంటికి ఏది జరిగినా నాదే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున. నువ్వేది కూడా నీరు నువ్వు కల్పించుకొని నా ఇంటి మీదకి దాడి చేస్తారని చెప్పి చెప్పుకుంటే అది నీ నీ విజ్ఞతకే వదిలేస్తూ మరి మొన్న మోర్తా భీమగల్లో కూడా నువ్వేం చేసినావో తెలుసు. నీకు నిరసన చెప్పేటువంటి అవకాశం ఉన్నప్పటికీ, అనేక వేదికలు ఉన్నప్పటికీ రాష్ట్ర మంత్రి గారు అక్కడికి వస్తే నీ గుండాలను తాగిపించుకొని ఆ రోజు అక్కడ అల్ల కల్లోలం చేసినావు. ఈ రోజు కూడా నువ్వు అదే చేయాలని చూస్తున్నావు. ఇప్పటికీ వేల్పూర్ వేల్పూర్ వాగులో, మోతే వాగులో, రామన్నపేట వాగులో వందలాది మంది కూర్చొని నీ తమ్ముడు నాయకత్వాన బీర్లు విస్కీలు కళ్ళు తాగిపిస్తున్నావట. ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించుకో. రాష్ట్రాన్నిలో బాల్కొండని, ఎంతో మంచి బాల్కొండని, ఎంతో చైతన్యవంతమైన బాల్కొండని నువ్వు నువ్వు గంజాయి మత్తులో దించినావు నీ తమ్ముడు నువ్వు కలిపి. ఈ రోజు దానికి అవకాశం లేదు. ఆఖరికి ఇట్లా నిరసన కార్యక్రమం అంటే తాగిపిచ్చుడు, కార్లు కూర్చొని తాగిపిచ్చుడు, ఇది ఎంతవరకు మంచిదో ప్రశాంత్ రెడ్డి నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. నీకు సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురా. ఎస్, నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు, ప్రతి ప్రోటోకాల్ నీకుంది, నిరసన చెప్పే కార్యక్రమం ఉంది. అక్కడ డిఆర్డిఏ మీటింగులు జరుగుతుంటే నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్లలో రివ్యూలో పాల్గొని నీ సమస్యలను చెప్పు. ప్రభుత్వం ఖచ్చితంగా నీ సమస్యలను తీరుస్తుంది. నీకు అట్లా చెప్పబుద్ధి కాకపోతే నాకు లిస్టు పంపి, లేదన్నా బహిరంగ చర్చకు పెట్టు, నేను వస్తా, మా పార్టీ నాయకులు వస్తారు. నువ్వు రుణమాఫీ కాలేదని రెచ్చగొడుతున్నావట. నీకు ఏ విధంగా అధికారం ఉందో ఒక్కసారి ఆలోచించుకో. పదేళ్ళ అధికారం ఉండి ఎంతో రుణమాఫీ చేసినావు నువ్వు ఆలోచించుకో. మేము అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం లోపట్టే ఇరవై ఒక్క వేల కోట్ల రుణాన్ని మాఫీ చేసినాం. రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా మాఫీ చేసినాం. ఇంకా కూడా మాఫీ చేస్తాం. సన్న బియ్యం ఇచ్చినాం, ఉచిత ఉచి ఉచితంగా సన్న సన్న బియ్యం పంపిణీ జరుగుతుంది. ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, ఉచిత ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నాం. మరి పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాం, రుణాన్ని మాఫీ చేసినాం. రైతు భరోసా పథకం మీరు ఐదు వేలు ఇచ్చే దాన్ని ఆరు వేలు చేసినాం. ఇంకా కూడా మేము ఇచ్చినట్టు హామీలు బాకీ ఉన్నాయి, మేము ఇచ్చినటువంటి హామీలు బాకీ ఉన్నాయి. ఖచ్చితంగా అవన్నీ మాకు వచ్చి ఇప్పుడు సంవత్సరంన్నర కాలం పాటు అయింది. ఇంకా మూడున్నర సంవత్సరం కాలం పాటు మాకు టైం ఉంది. ప్రజలిచ్చినటువంటి టైం మా దగ్గర ఉంది. ఈ మూడున్నర సంవత్సర కాలంలో మేమన్నీ కూడా ఏ ఏ హామీలు ఇచ్చినామో అన్నిటి కూడా కట్టుబడి ఉంది రేవంత్ రెడ్డి గారి సర్కారు. ఈ ప్రజాపాలన, ఇది కాంగ్రెస్ పార్టీ అనేది మీరు దృష్టిలో పెట్టుకొని ఇంకోసారి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. నువ్వు అనవసరంగా ఈ విధంగా చేస్తే నీ గుండాలను ఊర్లలో మేము పాడి చేద్దామనుకుంటాం. నీ గుండాలు ఏ పాటు గుండాలో మాకు తెలుసు. నీ గుండాలు ఒక్కొక్కరు ఖాళీ శక్తి మా దగ్గర ఉన్నది, కానీ అధికారం మా దగ్గర ఉందని ఏ రోజు కూడా తప్పు చేయదలుచుకోలేదు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. నువ్వు ఎంత పెద్ద దొంగవో ప్రజలందరికీ తెలుసు. నువ్వేదో నువ్వేదో పెద్ద ఒక చీటర్వి. రాష్ట్రాన్ని నువ్వు నీ నాయకత్వం ఏ విధంగా దోస్తున్నారో ఈ రోజు ప్రజలందరికీ తెలుసు. మీ రాష్ట్రాన్ని ఖజానాన్ని ఖాళీ చేసినప్పుడు కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఈ ఆర్థిక మాకు టైం ఉంది, ప్రజలిచ్చినటువంటి టైం మా దగ్గర ఉంది. ఈ మూడున్నర సంవత్సర కాలంలో మేమన్నీ కూడా ఏ ఏ హామీలు ఇచ్చినామో అన్నిటి కూడా కట్టుబడి ఉంది రేవంత్ రెడ్డి గారు సర్కారు. ఈ ప్రజాపాలన, ఇది కాంగ్రెస్ పార్టీ అనేది మీరు దృష్టిలో పెట్టుకొని ఇంకోసారి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. నువ్వు అనవసరంగా ఈ విధంగా చేస్తే నీ గుండాలను ఊర్లలో మేము పాడి చేద్దామనుకుంటాం. నీ గుండాలు ఏ పాటు గుండాలో మాకు తెలుసు. నీ గుండాలు ఒక్కొక్కరు ఖాళీ శక్తి మా దగ్గర ఉన్నది, కానీ అధికారం మా దగ్గర ఉందని ఏ రోజు కూడా తప్పు చేయదలుచుకోలేదు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. నువ్వు ఎంత పెద్ద దొంగవో ప్రజలందరికీ తెలుసు. నువ్వేదో నువ్వేదో పెద్ద ఒక చీటర్వి. రాష్ట్రాన్ని నువ్వు నీ నాయకత్వం ఏ విధంగా దోస్తున్నారో ఈ రోజు ప్రజలందరికీ తెలుసు. మీ రాష్ట్రాన్ని ఖజానాన్ని ఖాళీ చేసినప్పుడు కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఈ ఆర్థిక మాకు టైం ఉంది, ప్రజలిచ్చినటువంటి టైం మా దగ్గర ఉంది. ఈ మూడున్నర సంవత్సర కాలంలో మేమన్నీ కూడా ఏ ఏ హామీలు ఇచ్చినామో అన్నిటి కూడా కట్టుబడి ఉంది రేవంత్ రెడ్డి గారు సర్కారు. ఈ ప్రజాపాలన, ఇది కాంగ్రెస్ పార్టీ అనేది మీరు దృష్టిలో పెట్టుకొని ఇంకోసారి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. నువ్వు అనవసరంగా ఈ విధంగా చేస్తే నీ గుండాలను ఊర్లలో మేము పాడి చేద్దామనుకుంటాం. నీ గుండాలు ఏ పాటు గుండాలో మాకు తెలుసు. నీ గుండాలు ఒక్కొక్కరు ఖాళీ శక్తి మా దగ్గర ఉన్నది, కానీ అధికారం మా దగ్గర ఉందని ఏ రోజు కూడా తప్పు చేయదలుచుకోలేదు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. నువ్వు ఎంత పెద్ద దొంగవో ప్రజలందరికీ తెలుసు. నువ్వేదో నువ్వేదో పెద్ద ఒక చీటర్వి. రాష్ట్రాన్ని నువ్వు నీ నాయకత్వం ఏ విధంగా దోస్తున్నారో ఈ రోజు ప్రజలందరికీ తెలుసు.
ఒక చీటర్వి. రాష్ట్రాన్ని నువ్వు నీ నాయకత్వం ఏ విధంగా దోసుకున్నారో ఈ రోజు ప్రజలందరికీ తెలుసు. మీ రాష్ట్రాన్ని ఖజానాన్ని ఖాళీ చేసినప్పుడు కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఈ ఆర్థిక ఒక ఆర్థిక ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ తీసుకురావడానికనే ప్రయత్నిస్తున్నారు, మీకు కూడా తెలుసు. మంచి నీ గట్టి మనసుంటో ఒప్పుకో. ప్రజా సమస్యల పట్ల నువ్వు మీటింగ్లకు అటెండ్ అయ్యి, జిల్లా కలెక్టర్ దగ్గర అటెండ్ అయ్యి నీకేమైనా సమస్యలు కాకుంటే వారికి అభ్యర్థించుకో, వారు తీరుస్తారు. నీకు అసెంబ్లీలో అవకాశం ఉంది, సెక్రటరీ తిరిగే అవకాశం ఉంది. నువ్వు అసెంబ్లీకి చక్కగా పోవు, సెక్రటరీకి చక్కగా పోవు, కలెక్టర్ ఆఫీసులో మీటింగ్లకు పోవు. ఈ విధంగా రెచ్చ వరకు రెచ్చగొట్టడం ఎంతవరకు కరెక్టో ఒకసారి బాల్కొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. నీకు నువ్వు మోర్తా ఈ నాకెవరో చెప్తున్నారు వేల్పూర్లో కూర్చొని నా ఇంటికి ఎవరు వస్తలేరని చెప్తున్నావట. నీ ఇంటికి వస్తామని ఏనాడు చెప్పలేమయ్యా, ఇప్పుడు నీ ఇంటికి రామ్. మో వేల్పూర్ గాంధీ కాడికి వస్తామనుకున్నాం, కానీ అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. మేము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యానికి విలువనివ్వాలా, లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఇక్కడ పోలీసులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. మీకు ఇబ్బంది పెడుతున్నారు, మాకు ఇబ్బంది పెడుతున్నారు, మాకన్నా మీకన్నా ఎక్కువ మాకు ఇబ్బంది పెడుతున్నారు. అయినప్పటికీ బాల్కొండ ప్రజలను శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఈ బాల్కొండల ఈ మంచి సామరస్యాన్ని ఉంచాలని మేము కోరుకుంటున్న వ్యక్తిని కనుక మళ్ళొక్కసారి చెప్తున్నా, ఈ గుండాయిజం మానుకో. ఈ రోజు కాదు ఏ రోజు కూడా నీ ఇంటికి వస్తామని చెప్పి నా తరఫు నా తరఫున కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ ఏ రోజు కూడా అసలు హెచ్చరించాం. అవసరమైతే నువ్వో వేదిక పెట్టు, నీ వేదిక మీద నేను వచ్చి మాట్లాడతా, లేదా నేనో వేదిక మీద పెడతా, ఆ వేదిక మీద వచ్చి మాట్లాడు. కానీ ఈ బాల్కొండలో ఈ అల్లకల్లోలం చేయొద్దు, చైతన్యవంత బాల్కొండను ఖరాబ్ చేయొద్దని నేను ప్రశాంత్ రెడ్డికి డిమాండ్ కూడా కాదు విజ్ఞప్తి చేస్తున్నా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.